హాయ్ అండి, మా సప్పుని వాకింగ్కి తీసుకొచ్చేసాను. చెప్పాను కదా మార్నింగ్ టైం కుదరలేదు, సో ఈవినింగ్ టైమే తీసుకొస్తాను మ్యాక్సిమం. మధ్యాహ్నం ఒక 3-4 అలా తీసుకొద్దాం అనుకున్నాను, చల్లగా ఉంది కదా అని. బట్ మనోడు ఫుల్ నిద్రలో ఉన్నాడనమాట. అందుకని వాడు లేచిన తర్వాత తీసుకొచ్చాను. వాడు కూడా చల్లగా ఉంది కదా క్లైమేట్, రిలాక్సింగ్గా తిరుగుతూ ఉన్నాడు. ఓకే, ఈలోపు ఈరోజు వీడియో ఏంటంటే జస్ట్ రిలేషన్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. నేను చెప్పేంత దాన్ని నేనైతే అనుకోను కానీ, బట్ ఒక చిన్న మాట ఎందుకో చెప్పాలనిపించింది. రిలేషన్స్ గురించి, values గురించి ఒక్కసారి మా వే ఆఫ్ థింకింగ్ వినాలనుకుంటే చూడండి, లేదా అవసరం లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఎందుకు అంటే ఈ మధ్యకాలంలో చెప్పాను కదా ఆల్రెడీ షార్ట్లో, చుట్టాలందరూ వీడియో చూస్తారు, లైక్ కొట్టరు అంటే ఇది చాలామంది వాడుతూ ఉన్నారు. నాకెందుకో తెగ చిరాకు వచ్చింది. ఒకసారి రెండుసార్లు అంటే ఓకే కామెడీగా అనిపించింది, బట్ చాలామంది అదే వాడేసరికి చిరాకు వచ్చిందనమాట. ఓకే, అందరి మైండ్ సెట్ ఇలాగే ఉంటుందా అని. అంటే ఇప్పుడు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి ఏదో relatives సపోర్ట్ చేయలేదు అని ఇలా అనడం ఎంతవరకు కరెక్ట్? మనం ఛానల్ స్టార్ట్ చేసామనగానే ముందు మనం షేర్ చేసుకునేది వాట్సాప్లో. వాట్సాప్లో ఉండేది మన కాంటాక్ట్స్, అంటే మన relatives ఇవి, మన ఫ్రెండ్స్వి. వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇంకొంచెం గ్రో అవుతుంది. మనకు ఫస్ట్ పునాదే ఫ్రెండ్స్, relatives. సో అలాంటిది వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని కొత్తలో కొంచెం సపోర్ట్ ఇచ్చి చూస్తుంటేనే కదా వ్యూస్ పెరిగేది, లైక్స్ పెరిగేది. కొత్తగా ఛానల్ పెట్టారంటే ఆటోమేటిక్గా ఎవరైనా చూస్తారు, మనోళ్ళే కదా ఎలా పెడుతున్నారు అని చెప్పి. వాళ్ళ కంటెంట్ నచ్చితే రెగ్యులర్గా చూస్తారు, లేదు వాళ్ళు చూసేది కాదు అంటే ఆటోమేటిక్గా ఎప్పుడో ఒకసారి చూస్తారు, ఏమన్నా ఇంప్రూవ్మెంట్ అయిందా లేదా, ఇంకా అలాగే తీస్తున్నారా, వీడియో తీయడం వచ్చిందా రాలేదా, ఎడిటింగ్ ఎలా చేస్తున్నారు అని అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు. ఎవరైనా ఫోన్ ఎందుకు చూస్తారండి, కాసేపు రిలాక్సేషన్ కోసమే కదా. అదే పనిగా మన videos చూసి లైకులు కొట్టాల్సిన పని చుట్టాలకి ఏముంటుంది? సపోర్టింగ్ అంటే వాళ్ళకి నచ్చితే videos చూస్తారు, లేదంటే ఎప్పుడో ఒకసారి చూస్తారు.
ఇప్పుడు ఆ షార్ట్ పెట్టారు కదా, మా చుట్టాలందరూ లైక్ కొట్టరు అని చెప్పి, రేపు వాళ్ళకి ఏదన్నా కష్టం వస్తే వాళ్ళకి తోడు వచ్చేది ఎవరు? ఆ కష్టంలో వాళ్ళకి సపోర్టింగ్గా ఎవరు ఉంటారు? మనం వ్యూస్ చూసిన వాళ్ళమైతే ఉండం కదా, వాళ్ళ రిలేటివ్సే ఉండాలి. అది ఎందుకు మర్చిపోయారు వాళ్ళు అనేది నాకు అర్థం కావట్లా. ఎప్పుడైనా మనిషికి మనిషే ఉంటారు తోడు. మనం మన చుట్టాలకు ఉండాలి, మన చుట్టాలు మనకు తోడు ఉండాలి. ఇది మా చుట్టాల్లో ఉంది కాబట్టే నాకు హట్టింగ్గా అనిపించింది. ఈ వీడియో ఈరోజు తీయడానికి కూడా రీజన్ ఇదే. మనకి ఏది ఈవెన్ సంతోషమైనా, బాధ అయినా, కష్టమైనా ఏదున్నా సరే ముందు మనకు గుర్తొచ్చేది చుట్టాలు, ముందు ఇరుగు పొరుగు. చుట్టాల కన్నా ముందు
నిజంగా నాకు ఇది నా లైఫ్లో నేను చాలాసార్లు రియలైజ్ అయిందైతే ఇదే, నా చిన్నప్పటి నుంచి కూడా. ఎందుకంటే చుట్టాలంటే ఎక్కడో దూరంగా ఉండొచ్చు, మన ఇంటి పక్కనే ఉండరు కదా మన బంధువులందరూ, ఎక్కడెక్కడో ఉంటారు, వేరే ఊర్లో ఉంటారు, వేరే వీధిలో ఉండొచ్చు. బట్ మెయిన్ మనతో పాటు ఉండేది మన ఇరుగు పొరుగు వాళ్ళు. సో మనం మంచిగా ఉంటే వాళ్ళందరూ మనకు సపోర్టివ్గా ఉంటారు. చిన్నప్పటి నుంచే ఇది తెలుసు కానీ, బట్ ఈ మధ్య కాలంలో మా నాన్నగారిని మేము కోల్పోయినప్పుడు మా ఇరుగు పొరుగు మాకిచ్చిన సపోర్టు, నేను ఈ ఛానల్ పెట్టిన తర్వాత వాళ్ళ సపోర్టు, ఈ రోజు వరకు కూడా మా అపార్ట్మెంట్లో వాళ్ళు మాతో ఎలా ఉన్నారు అనేది అసలు the best apartment అంటే మా అపార్ట్మెంట్కే ఇవ్వాలన్నమాట అవార్డు. అంత బాగుంటారు. మేము ఇంతకుముందు ఎవరు ఎవరికి తెలీదు, ఎక్కడెక్కడి నుంచో వచ్చాం, ఒక అపార్ట్మెంట్లో ఉన్నాం. బట్ ఈ రోజుకి కూడా దాదాపు 5 years నుంచండి ఏ పండగైనా అందరం కలిసి చేసుకుంటాం. ఏ చిన్నది అది ఎంత చిన్న ఫంక్షన్ అయినా సరే ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరిని పిలిపించుకుంటారు. అది పూజ అయినా, ఫంక్షన్ అయినా, పార్టీ అయినా, పెళ్ళి అయినా, ఏదైనా అందరం ఉంటాం అన్నమాట. ఇది మంది అని వడ్డించే కాడ నుంచి, గెస్ట్ని రిసీవ్ చేసుకునే కాడ నుంచి ప్రతిదీ. అసలు మా అపార్ట్మెంట్లో పెళ్ళి అంటే మేమందరం చుట్టాలం, వచ్చే వాళ్ళని మేము రిసీవ్ చేసుకుంటాం అన్నట్టు ఉంటారు. ఇది వేరే చోటు ఉంటుందో లేదో తెలియదు కానీ మా అపార్ట్మెంట్లో ఇలాగే ఉంటారనమాట. అలాగే ఏదన్నా కష్టం వచ్చినా సపోర్టింగ్ కూడా అలాగే ఉంటుందండి. మా నాన్నగారిని మేము కోల్పోయినప్పుడు మేము చూసామన్నమాట. అలాగే ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నప్పుడు కూడా నార్మల్గా ఎక్కడన్నా ఫంక్షన్స్కి వెళ్తే ఎలా ఉంటారండి, భోజనాల టైంకి వెళ్ళామా, కాసేపు ఉన్నామా, తిన్నామా, చూసుకున్నామా, వచ్చేసామా అన్నట్టు ఉంటారు. బట్ మా అపార్ట్మెంట్లో లాస్ట్ వరకు కూడా, ఫంక్షన్ స్టార్ట్ అయినప్పటి నుంచి లాస్ట్ వరకు కూడా ప్రతిదీ ఎంజాయ్ చేస్తూ లేట్ నైట్ వరకు ఉండి మాకు తోడుగా ఉన్నారు మా ఇరుగు పొరుగు వాళ్ళు, అంటే మా అపార్ట్మెంట్లో వాళ్ళు. ఇది నిజంగా అసలు ఎంత సంతోషమో నేను ఎంతమందికి చెప్పుకుంటాను మా అపార్ట్మెంట్ బెస్ట్ అపార్ట్మెంట్ అని చెప్పి. నిజంగా చాలా సంతోషం వేస్తుంది కదా. నేను అంటే మా ఫ్యామిలీ మొత్తం అలాగే చెప్పుకుంటాం. అసలు లాస్ట్ వరకు కూడా చుట్టాలందరికీ బాయ్ చెప్పి, అంటే వాళ్ళు వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరికీ బాయ్ చెప్పే వరకు కూడా వీళ్ళు మేము ఉన్నాము అని తోడున్నారు అని అసలు ఎంత హ్యాపీగా ఉంటుంది చూడండి. అలాగే relatives, మా ఇంట్లో ఈ మధ్య మా అమ్మకి హెల్త్ బాగుండట్లేదు. ఎందుకంటారా? మా ఇంటికి చుట్టాలు రావట్లేదు. నిజంగా అసలు ఈ విషయం మీద కూడా హెల్త్ బాగాలేదా అని అనుకోవద్దు, బట్ ఇది నిజం. ఎందుకంటే ఇంతకుముందు నాన్నగారు ఉన్నప్పుడు నాన్నగారు అక్క చెల్లెళ్ళు అందరూ వచ్చి ఉండేవాళ్ళు. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళడం, వాళ్ళు మా ఇంటికి రావడం, ఎప్పుడూ ఇల్లు కలకల్లాడేది. కజిన్స్ అని పెదనాన్న వాళ్ళు ఎవరెవరో వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు. ఇల్లు ఎప్పుడూ చుట్టాలతో ఉండేది. మా అమ్మ హ్యాపీగా పని చేసుకుంటా, వాళ్ళకి వండి పెడతా. వాళ్ళకి వండి పెట్టడం అంటే మా అమ్మకి అంత ఆనందం, కష్టం అనిపించదు. ఇది నిజం, తిట్టుకుంటారు అనుకోవద్దు, బట్ మా అమ్మకి చాలా ఇష్టం అనమాట వండి పెట్టడం. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు కదా. మా అమ్మ అయితే మీరు హాయిగా వెళ్ళి మాట్లాడుకోండి, నేను నిమిషంలో రెడీ చేసుకొని వస్తాను అన్నట్టు ఒకరికొకరు హెల్ప్ చేసుకునేవాళ్ళు, హాయిగా తినేవాళ్ళు, హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో రావట్లేదులేండి, అంటే పెద్దవాళ్ళు అయిపోయారు కదా. అంటే మా నాన్నగారు వెళ్ళిన తర్వాత మా మేనత్తలు ఎవరి హెల్త్ ఇష్యూస్ వాళ్ళకు ఉన్నాయి. సో హెల్త్ పరంగా రాలేక ఉండలేక ఫోన్ కాల్స్ మాత్రం రెగ్యులర్గా ఉంటాయి, దాంట్లో అసలు తగ్గేదేలే. మీరు నిజంగా నమ్ముతారా, మా అమ్మ వాళ్ళ ఆడపడుచులకి ఫోన్ చేస్తే మినిమం 1 అవర్ మాట్లాడిద్ది. నేను కావాలంటే ప్రూఫ్స్ ఏమైనా స్క్రీన్ షాట్స్ కావాలంటే యాడ్ చేస్తాను. నిజంగా ఈ రోజుకి కూడా లేదు, 4 రోజులు ఫోన్ కాల్ మా దగ్గర నుంచి వెళ్ళలేదు అంటే వాళ్ళ దగ్గర నుంచి కాల్ వచ్చేసిద్ది. ఏంది మర్చిపోయావా, ఫోన్ చేయలేదేంది, 4 రోజులైంది చేసి. అరే మొన్న చేశాను, అబ్బాయి బయట ఉన్నాడు, లేదు మీరు చేసినప్పుడు ఛార్జింగ్ లేదు, ఇలా చెప్పినా సరే అప్పుడప్పుడు చేస్తూ ఉండు. ఇది మా అమ్మకు వచ్చే కంప్లైంట్ అనమాట. అసలు నిజంగా ఇలా మాట్లాడుకుంటా ఉంటే ఆ రోజు టాబ్లెట్ వేసుకునే పని లేదు మా మమ్మీ. అంటే బీపీవి మెయిన్ బీపీఏలేండి, ఇంకేం లేవు. కానీ ఈ బీపీ టాబ్లెట్ ఆ రోజు అవసరం ఉండదు. ప్లీజ్ మా చుట్టాలందరూ మాకు టచ్లోనే ఉండండి. అసలు నిజంగా ఇది ఆనందమో బాధో నాకైతే అర్థం కావట్లేదు, కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. రోజు ఒక గంట మా చుట్టాలు మాతో మాట్లాడారు అంటే ఆ రోజు టాబ్లెట్ అవసరమే లేదు మా అమ్మకి. అంత ఇష్టం అన్నమాట మా అమ్మకి వాళ్ళ ఆడపడుచులంటే. నేనంటే మా అత్తయ్య వాళ్ళకి కూడా అంతే ఇష్టం. మా మేనత్తలు ఒకరికి నలుగురు ఉన్నారు. అత్తయ్యలు కామెంట్ పెట్టండి, నేనంటే మీకు ఇష్టం ఎంత ఇష్టమో చెప్పండి. సో ఊరికనే చెప్తున్నానులేండి, ఇప్పుడు వాళ్ళు కామెంట్ పెట్టకపోతే లవ్ లేదని కాదు, కానీ నేను వాళ్ళ దగ్గరే పెరిగింది, నాకు తెలుసు వాళ్ళకి నేనంటే ఎంత ఇష్టమో.
నేను ఈ వీడియోలో చెప్పాలనుకున్నది మాత్రం ఒకటేనండి, మన అనుకోవడానికి మన వెనక 10 మంది ఉండాలి ఎవరికైనా సరే. కానీ మాకు 10 మంది సరిపోదులేండి, చాలామంది కావాలి. సో మా చుట్టాలందరూ ఎప్పుడూ మాతో ఇలాగే టచ్లో ఉండాలి, వాళ్ళ లవ్ ఎఫెక్షన్ ఎప్పుడూ మా మీద ఇలాగే ఉండాలి. ప్రతి ఒక్కరికి అండి, మాకనే కాదు ప్రతి ఒక్కరికి. ఒక మనిషికి బ్యాక్ బోన్ అనేది వాళ్ళ రిలేషన్సే.
ఏదున్నా సరే, కష్టమైనా, మంచైనా, చెడైనా, ఇప్పుడు మనకు ఒక కష్టం వచ్చింది, వెనుక సపోర్టింగ్ ఉంటేనే కదా దాన్ని ఓవర్కమ్ చేయగలం. అలాగే హ్యాపీనెస్ వచ్చింది, చెప్పుకోలేనంత హ్యాపీనెస్ వచ్చింది, 100 మంది చెప్పుకుంటేనే కదా ఆ సంతోషం పెరిగేది. మనం ఒక్కరమే ఉంటే అది హ్యాపీనెస్ అయినా సాడ్నెస్ అయినా ఏముంటుంది? కష్టమైతే సూసైడ్ చేసుకుంటారు, హ్యాపీనెస్ అయితే ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు వెళ్ళి పార్టీస్ చేసుకొని ఎంజాయ్ చేస్తారు. బట్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, relatives, ఇరుగు పొరుగు వాళ్ళు, ఇలా కొన్ని వేల మంది ఉండాలి తోడు, అంతే తదాస్తు. ఆమీన్. ఇంకేమన్నా అంటే అవి కూడా చెప్పండి. ఎందుకంటే మా ఇంట్లో ఫంక్షన్ అంటే మా చుట్టాలందరూ ఇంటికి లాక్ వేసి మరీ వస్తారు. మన ఇంట్లో ఫంక్షన్ అన్నట్టు అందరూ వస్తారు. ఇలా ఉండడం అనేది చాలా పెద్ద అదృష్టం. అందుకే నేను అంది, మా నాన్నగారు మాకిచ్చిన ఆస్తి మా చుట్టాలు అని. ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాగే ఉండాలి. కష్టం వచ్చింది అంటే వాళ్ళ వెనక 10 మంది ఉంటే ఆ కష్టం అలా పరారైపోయిద్ది. సంతోషం అంటే ఒక 100 మంది మన తోడున్నారంటే ఆ సంతోషం వెయ్యింతలైద్ది. కాదంటారా? కాదనలేరు, అవునా కాదా? Thank you. ఎక్కువ మాట్లాడాను అనిపిస్తే సారీ, కరెక్ట్ అనిపిస్తే లైక్ చేసి ఒక కామెంట్ పెట్టండి. దయచేసి నెగిటివ్ కామెంట్స్ పెట్టొద్దు. నేను ఈ మధ్య కామెంట్ మోడ్ ఆఫ్ చేస్తుంది కూడా అందుకే. సంబంధం లేకుండా వల్గర్ మెసేజ్ వచ్చిద్ది, నేను అసలు తట్టుకోలేను. So
take care, bye.